M NEWS కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి దేశవ్యాప్తంగా పిఠాపురానికి మంచి గుర్తింపు తీసుకురాగలరనే విశ్వాసంతో ఇండిపెండెంట్ గా నామినేషన్ వేసిన తాను నామినేషన్ను విత్ డ్రా చేసుకుని ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కు మద్దతుగా నిలిచారని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రానున్నారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పైండా ప్రభాకర్ పేర్కొన్నారు.
పంతొమ్మిది వందల అరవై నుంచి రాజకీయాల్లో ప్రవేశించి తెన్నేటి విశ్వనాథం గారి శిష్యుడిగా పిఠాపురంలో రాజకీయాల్లో చురుగ్గా పాల్గొని ఉన్నాను. పేకేటి తమ్మిరాజు గారు నాలుగు ఎలక్షన్లో మేము కష్టపడి పనిచేసి ఉన్నాము. తరువాత రామారావు గారి పార్టీ పెట్టిన తర్వాత రామారావు గారి పార్టీలో ఎనభై రెండో సంవత్సరం నుంచి కొనసాగుతూ ఇప్పుడు వరకు ఆ పార్టీలో ఉన్నాను. రెండు మూడు సార్లు రామారావు గారి దగ్గరికి పిఠాపురం ఆస్పిరెంట్గా నేను ప్రయత్నం చేసి ఉన్నాను. నాకు అవకాశం లేనందున నేను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి ఉన్నాను. నేను వాసవి కన్యకాపరమేశ్వరి సత్రం, ఆర్యవైశ్య సత్రంకి, రామకృష్ణ కళ్యాణ మండపానికి ఐదు సంవత్సరాలు పదవి చేసి ఉన్నాను. ఈ నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా వేసిన వేసిన తర్వాత నాగబాబు గారు నాకు కబురు చేసినారు, పార్టీ పరంగా మీకు చాలా మంచి పలుకుబడి ఉంది, మీరు ఇండిపెండెంట్గా విత్డ్రా అయిపోండి, పార్టీ అధికారంలో రాగానే మిమ్మల్ని మేము పరిశీలిస్తాం చెప్పి ఉన్నారు. గారు ఆదేశానుసారంగా పార్టీ నుంచి విత్డ్రా అయిపో ఇండిపెండెంట్గా విత్డ్రా అయి ఉన్నాను.
ఆ పార్టీకి మద్దతు ఇచ్చారు.
ఏ తెలుగు ఏ పవన్ కళ్యాణ్ పార్టీకి అభ్యర్థిగా మేము అవిరళ కృషి చేసి ఉన్నాము. కనీసం పార్టీకి ముప్పై వేల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు నెగ్గుచున్నారు. రాష్ట్ర గవర్నమెంటు తొంభై నుంచి తొంభై తొమ్మిది ఎమ్మెల్యేల వరకు ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాటు చేయుటకు అవకాశం ఉన్నదని నా విశ్వసిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత పిఠాపురం నియోజకవర్గాలకు ఎక్కువ నిధులు తెచ్చి పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తారని ఆశిస్తున్నాను.
మరిన్ని తాజా వార్త విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.